స్వామి ఏ శరణమయ్యప్ప. ప్రజెంట్ అయితే మనము నీలకల్లో ఉన్నామండి. ఇక్కడ చూస్తున్న బుకింగ్ పాయింట్లో ఆఫ్లైన్లో దర్శనానికి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదో వాళ్ళు ఆఫ్లైన్లో బుక్ చేసుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళే. ఇక్కడ బుక్ చేసుకొని పంబా బస్సు కోసం వెయిట్ చేస్తున్నారు. ఇదైతే మొత్తం బస్ స్టాండు. ఇక్కడెక్కి మనం పంబా చేరుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడే పంబా చేరుకున్నాము. అక్కడ నీలకల్లో బస్సు ఎక్కి పంబాలో దిగాము. చూడండి, ఇక్కడ స్వాములందరూ కూడా స్నానం చేస్తున్నారు. ఇక్కడ పంబాలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయంటారు కదా, అందుకు ప్రతి ఒక్క స్వాములు ఇక్కడైతే పంబాలో స్నానం చేసి ఇక్కడ నుంచి శబరిమలకు నడకయాత్ర స్టార్ట్ చేస్తారండి. ఇక్కడ స్నానం అయిపోయిన తర్వాత మనం కూడా నడకయాత్ర ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి శబరిమలను అయితే చేరుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ అందరూ ఎంతమంది భక్తులు, వేలాదిగా భక్తులు అయితే ఉన్నారు. మనకు కూడా ఇప్పుడైతే మనం పంబాలో స్నానం చేయటం జరిగింది. పంబాలో స్నానం చేసి ఇక మేమైతే ఇరుముళ్ళు ఎత్తుకొని శబరిమలకైతే ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడైతే సమయం వచ్చేసి నైట్ ఒంటి గంట అయింది. ఈ ఒంటి గంట సమయంలో మేమైతే స్టార్ట్ అవుతున్నాము శబరిమలకు.
హాయ్ స్వామి, హాయ్ స్వామి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము పంబా నుంచి శబరిమలకి వెళ్తున్నాము దారిలో.
ఇక్కడ చూడండి, జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారండి. క్రౌడ్ అయితే అస్సలు ఊహించిన కంటే డబల్ త్రిబుల్ ఉన్నారు. ఇక్కడ జనాలు ఒకటేసారి పోలేరు కాబట్టి మొత్తం గేట్లు గేట్లుగా డివైడ్ చేసి ఒక్కొక్కసారి రెండు వేల మూడు వేల మందిని అయితే పంపించడం జరుగుతుంది. చూడండి, మొత్తం అంతే టూ త్రీ అవర్స్ ఇక్కడైతే మేము నిలబడిపోయాము. ఇప్పుడైతే మేము ఫస్ట్ గేట్ దాటి సెకండ్ గేట్లోకి ఎంటర్ అయ్యాము. ఇలాగ పైన కనిపిస్తున్న రేకులు అట్లా shed number one, shed number two అని పై వరకు కూడా ఇదే విధంగా ఉండాలి. ఇప్పుడైతే మళ్ళీ మేము మడ నడక అనేది స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే మనం కన్నెమూల గణపతి దగ్గరకు చేరుకున్నాము. కన్నెమూల గణపతి అంటే ఇక్కడే, అక్కడ చూపిస్తున్న ఫోటో అక్కడ చూడండి, అక్కడే పందల రాజుకు అయ్యప్ప స్వామి దొరికినటువంటి ప్రదేశము. అందుకని ఇక్కడ శిలలు అయితే ఏర్పాటు చేసినారు చూడండి. పందల రాజు కింద అయ్యప్ప స్వామి, ఆ యొక్క పందల రాజు యొక్క మంత్రి మొత్తం కూడా ఇక్కడ శిలలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్లేస్ వచ్చేసి కన్నెమూల గణపతి అంటాము. ఇక్కడైతే ఒక టెంపుల్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఉన్నటువంటి టెంపులే. ఈ టెంపుల్ దగ్గర మనం అయితే ఈ స్కా లోపల ఇక్కడైతే మనకు జస్ట్ స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ టెంపుల్లో మనం టెంకాయ కొట్టి దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరుతాము. చూడండి, ఇప్పుడు వ్యూ పైనుంచి చూడండి. ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బొమ్మలు చూడండి, పులి బొమ్మ, గుర్రాల బొమ్మలు అన్నీ కూడా ఇక్కడ చూసుకొని మనము దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ మన నడక అనేది స్టార్ట్ చేద్దాము. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది లొకేషన్.
స్వామి ఇక్కడ చూడండి, ఇక్కడ కన్నెమూల గణపతి దగ్గర టెంకాయ అయితే మనం కొడతాము. అంటే టెంకాయ అంటే అట్లా విసిరి వేయటం అనమాట. ఇక్కడ టెంకాయ కొట్టేసి మనం అయితే ఇక్కడ కన్నెమూల గణపతిని దర్శించుకొని మనమైతే మళ్ళీ బయలుదేరుతాము. చూడండి, వీళ్ళు మా స్వాములు, నాగేశ్వర స్వామి, అలాగే మా నాన్న. మొత్తం అయితే మా టీం అయితే మేమైతే ఏడు మందిమి. చూడండి, ఇప్పుడైతే టెంకాయ కొట్టి దర్శనం చేసుకొని మళ్ళీ మేమైతే బయలుదేరుతున్నాము.
వస్తారు వస్తారు. రండి స్వామి, రండి.
ఇక్కడైతే మనం నేలకల్లో టికెట్ తీసుకుని ఉంటాం కదా, ఆ నేలకల్లో అయితే కావచ్చు, ఆన్లైన్ అయితే ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకందరికీ కూడా ఇక్కడ టికెట్ అయితే చెక్ చేస్తారు.
మా టికెట్లు ఇక్కడ చెక్ చేస్తాం స్వామి, చెల్లెడు ఓ దాని బా
ఇక్కడ ఇదైతే చెకింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ చెక్ చేసి పంపిస్తారు.
పా పా పా.
అక్కడ వాళ్ళు మోసుకొని వచ్చేదాన్ని డోలి అంటారు. ఈ డోలిలో ఎవరైనా నడవలేని వాళ్ళను పైకి కిందకి తీసుకెళ్తుంటారు. పర్ హెడ్ అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
వాళ్ళు ఎంత వాళ్ళు ఎంత బరువుతో వస్తా ఉంటారు.
చాలా అసలు మనవులు మనం ఒకరు నడవడానికి కష్టమైతే వాళ్ళు మరీ మనిషిని ఎత్తుకొని ఎలా నడుస్తున్నారు చూడండి, చాలా కష్టము.
ఆరు వేలు అప్ అండ్ డౌన్. ఫ్రెండ్స్, ఇప్పుడే కన్నెమూల గణపతిని దాటుకున్నాము. కన్నెమూల గణపతి దగ్గర అక్కడ టెంకాయ అయితే కొట్టేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కన్నెమూల గణపతి దగ్గర అంటే ఎక్కడైతే అయ్యప్ప స్వామి పందలరాజు దొరికినాడో అక్కడే కన్నెమూల గణపతి. ఆ ప్లేస్లో మనం టెంకాయ కొట్టి స్టార్ట్ అయ్యాము.
మాకు చూపి.
ఇప్పటికైతే almost one and half kilometre అయితే కంప్లీట్ చేసాము.
హాయ్ స్వాములు,
ఇదో వాళ్ళు మా స్వాములే చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడే కన్నిమూల గణపతి దాటుకున్నాం స్వాములు. ఒకటిన్నర కిలోమీటర్.
ఉందండి స్వాములు.
స్వామి ఇట్లా చూడు, చెయ్యి ఎట్లనో.
ఆ.
చూడండి స్వాములు, స్వామి ఎక్కుతున్నాడు. స్వామి ఎలా ఉంది?
ఇక్కడైతే నడవడం అయితే చాలా కష్టం అయిపోయింది. ఇక్కడ స్వామి చూడండి, ఓఆర్ఎస్ అయితే పౌడర్ అయితే ఇస్తున్నాడు. ఆ పౌడర్ అయితే కొద్దిగా తీసుకొని నాకున్న
హాయ్ స్వాములు,
ఏ అలిసిపోయినావు స్వామి?
కూడా కొద్దిగా ఎనర్జీగా ఉంటుంది అంతే.
Rayachoty venkat స్వామితో కలిసి ఇప్పుడే కొండకు వచ్చాము. ఇటు మళ్ళీ నీ గురించి చెప్తా కొంచెం.
ఉందా
హాయ్ స్వాములు, ఇప్పుడే Rayachoty venkat స్వామితో కలిసి మా బృందం అంతా కొండ ఎక్కుతున్నాము. Rayachoty venkat స్వామి వాళ్ళ నాన్న స్వామి, వాళ్ళ ఫ్రెండ్ స్వామి అక్కడ ఉన్నారు. మా అందరికి హెడ్ స్వామి ఈయన రవి స్వామి వీడియో తీస్తున్నాడు. వెంకట స్వామి వెంకట స్వామి కూడా చూపిస్తాను. హాయ్ చెప్పు స్వామి. Rayachoty venkat స్వామి ఇతనే. హాయ్ చెప్పండి స్వామి ఇంకోసారి.
ఇక్కడ చూడండి స్వాములు, ఇవి వచ్చేసి వాటరు తాగినీకి ఇస్తున్నారు. మొత్తం పంబా నుంచి తిరుమలకి ఎక్కడ చూసినా కూడా ఈ వాటర్ అయితే ఇస్తున్నారు.
ఎనర్జీకి
చాలా వేడిగా ఉన్నాయి స్వామి, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది.
ఈ వాటర్లో ఎటువంటి కెమికల్ లేకుండా ఆ యొక్క ఏదో మూలికలు కలిపి హాట్ వాటర్ అయితే ఇస్తున్నారు. ఇవైతే కొద్దిగా ఎనర్జీగా ఉంటాయంట వాళ్ళైతే చెప్పారు. మనకు తాగినవి కూడా బాగున్నాయి, కొద్దిగా దప్పికి కూడా బాగా తీరుతుంది. ఈ వాటర్ అయితే దారి పొడవునా ఇస్తున్నారు ఫ్రెండ్స్. స్వాములు ఇప్పుడైతే మనం అప్పాసిమేడ దగ్గరకు వచ్చాము. అక్కడ బోర్డు చూడండి, అప్పాసిమేడ బాటం అని.
బోర్డు చూపించు మన మాట్లాడుతున్నా.
మొత్తం మీద అయితే మనం అయితే ఇప్పుడు సగం దారికి అయితే వచ్చాము. ఇంకా సగం దారి అయితే ఉండాలి.
ఈయనింటి మోకాల మండపం.
ఇక్కడ అప్పాసిమేడ బాటం అయితే దా దాటుకున్న తర్వాత మేమైతే ఇక్కడ ఒక హోటల్లో అయితే ఆగినాము. ఇక్కడ హోటల్లో వచ్చేసి రెండు చపాతీలు వచ్చేసి కాస్ట్ వచ్చేసి అరవై రూపాయలంట. ఈ రెండు చపాతీలు అరవై రూపాయలు అంటే కాస్ట్ అయితే రీజనబులే. ఇక్కడైతే మేము అయితే చపాతీ తిన్నాము. చపాతీని మళ్ళీ మా నడకైతే స్టార్ట్ చేసాము. చూడండి, దారి పొడవునా తినుబండారాలు అంటే ప్రతి ఒక్క తినేటి చాలా వరకు ఓఆర్ఎస్లు అయితే, జ్యూస్లు అయితే కావచ్చు, ప్రతి ఒక్క కూల్ డ్రింక్స్ అయితే కావచ్చు, మనకైతే దారి పొడవునా ఏం కావాలని దొరుకుతాయి స్వామి. చూడండి, ఇప్పుడు అప్పాసిమేడ టాప్ అంటే ఇది దాటుకున్నామంటే మనం అప్పాసిమేడ ఆడ దాటుకున్నట్టు.
ఇది లాస్ట్ అప్పాసి మేడ.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రీ క్లినిక్ అంట. ఇలాంటి ఫ్రీ క్లినిక్లు దారి పొడవునా ఉన్నాయి. అంతేకాకుండా కాళ్ళు ఏమైనా నొప్పులు కంటే మసాజ్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఎవరైనా నడవలేని వాళ్ళు, కాళ్ళు వాపులు ఉన్న వాళ్ళు ఇక్కడైతే మసాజ్ చేస్తారు ఫ్రీగానే.
ఫైనల్గా మనం అయితే శరణగుత్తి చేరుకున్నాం ఫ్రెండ్స్.
కత్తులు కత్తులు
ఇక్కడ చూడండి, ఇక్కడ శరణగుత్తిలో మన కింద ఎరిమేలిలో కన్యస్వాములకైతే ఒక కట్టి పుల్ల మాదిరి ఇస్తారు.
అదే అదే
కత్తి స్వాములకైతే కత్తి, గంట స్వాములకైతే గద, ఈ విధంగా ఇస్తారు.
ఇంకా డీలర్ స్వామి
ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఈ శరణగుత్తిలో అక్కడ అనమాట అక్కడ చెక్కేస్తారు.
టెంకాయలు సరేలే సరేలే,
మొత్తం శరణగుత్తిలో చెక్కి ఇక్కడ అయితే టెంకాయ కొట్టేస్తారు.
కూర్చొస్తా కూర్చొస్తా
చూడండి, ఇక్కడైతే టెంకాయలు కుప్పలు తెప్పలు కొట్టేస్తున్నారు.
చెప్తా.
అలాగే అక్కడ స్వాములకి ఏదైతే ఎరిమేళ్ళు ఇస్తారో కన్యస్వాములు కత్తి స్వాములకు, కత్తి స్వాములు కత్తి, కన్యస్వాములకు ఈ యొక్క కట్టె పుల్ల అవన్నీ కూడా ఇక్కడ శరణగుత్తిలో చెప్తారు. చూడండి, ఇక్కడ పక్కనే ఈ శరణగుత్తిలో ఇక్కడ చెక్కేసి మళ్ళీ అయితే మనమైతే నడక స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మా స్వామి చూడండి, ఇక్కడ శరణగుత్తిలో చెక్కి ఇప్పుడు మేమైతే మళ్ళీ అయితే మా నడక అయితే ప్రారంభిస్తున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత జనాలంటే షట్టర్లో వేల మంది వేల మంది వచ్చి ఈ శరణగుత్తి దాటుకున్నప్పటి నుంచి ఇంకా శబరిమల చేరుకునేంత వరకు వేల సంఖ్య దారిపోయిన జనాలు, మొత్తం ట్రాఫిక్ జామ్ అన్నమాట. ఒక్క నిమిషం క్యూ వదిలితే ఒక ఫైవ్ టెన్ ట్వంటీ మినిట్స్ అయితే క్యూ అయితే స్టాప్ చేస్తారు. మనకైతే ఈ శరణగుత్తి నుంచి శబరిమల చేరుకోవడానికి సెవెన్ అవర్స్ అయితే పట్టింది. దగ్గరే అయితే ఎక్కువ లెంత్ లేదు, కానీ గంటల సమయం మనం వేచి ఉండాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఎవరైనా ఈ రెండు వేల మూ ఇరవై మూడులో శబరిమల వచ్చే వాళ్ళు ఒకసారి చూడండి, దారి పొడవునా కూడా ఎంత క్యూ అయితే అంత క్యూ ఉంది. అసలు జనాలు అయితే ఊహించడానికి చాలా పది రెట్లు ఎక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైనా చిన్న పిల్లలను ముసలి వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళు ఒకసారి ఆలోచించి ఎప్పుడైతే తక్కువ జనాలు ఉంటారో కనుక్కొని తీసుకురండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనం అయితే ఆల్మోస్ట్ శబరిమలకి వచ్చేసాము. దగ్గరకు వచ్చిన తర్వాత అందరినీ షెడ్లో వేయటం జరిగింది. ఒక్కో షెడ్ ఒక్కోసారి వదలటం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ షెడ్లో వాటరు అలాగే బిస్కెట్స్ అయితే ఫ్రీగా సప్లై చేస్తున్నారు. ఇంక మనమైతే ఇక్కడ శబరిమలలో పద్దెనిమిది మెట్ల దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత అందరు జనాలు ఎక్కువ కావడం వల్ల మొత్తం ఒక పది క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేశారు. ఈ పది క్యూ లైన్లు ఒక్కొక్క క్యూ లైన్ ఒక్కోసారి వదలటం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మొత్తం ఎన్ని క్యూ లైన్లు ఉన్నాయో. ఈ క్యూ లైన్ అయితే ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంది. ఈ క్యూ కేవలం ఈ వన్ కిలోమీటర్ క్యూ లైన్ ఒక ఫోర్ అవర్స్ అయితే మేమైతే వెయిట్ చేసాం ఫ్రెండ్స్. ఈ క్యూ లైన్ దాటుకున్న తర్వాత నెక్స్ట్ పద్దెనిమిది మెట్లు చూడండి.
ఇక్కడ చూడండి ఒకసారి, ఇసుక వేస్తే నేల రాలనంత జనం అనమాట. ఈ క్యూ లైన్ దాటుకుంటే ఇక్కడ కొద్దిగా స్టెప్స్ వస్తున్నాయి. ఈ స్టెప్స్ దాటుకుంటే మనకు పద్దెనిమిది మెట్లు వస్తాయి. చూడండి అసలు జనాలు చూడండి ఒక్కొక్కసారి ఎంతమందిని వదులుతున్నారు. అక్కడ ఎక్కేది పద్దెనిమిది స్టెప్స్, తొందరగా చూడండి అక్కడే పద్దెనిమిది స్టెప్స్. ఇది చూడండి నెయ్యి టెంకాయలు కాలుతున్నాయి. మనకి రూమ్లో అయితే నెయ్యి టెంకాయలు ఇస్తారో అవి మనం అయితే ఇక్కడే వేస్తాం. ఇది అయ్యప్ప స్వామి కొండ పైన ఎవరు చూపించారు ఒకసారి చూడండి చిన్న క్లిప్పు. ఫైనల్గా చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం అయ్యప్ప స్వామి సన్నిధి పైన అన్నమాట. మన వీడియో మొత్తం చూసింటారు కదా, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు మరీ నచ్చింటే ఈ యొక్క వీడియోని మీ స్టేటస్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.